Y M six news కి స్వాగతం.
బీసీల హక్కుల సాధనకై బీసీలందరూ ఐక్యంగా ఉద్యమించాలని ఓల్డ్ బోయినపల్లి డివిజన్ hat trick కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు ఆదేశాల మేరకు ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుండి హస్మత్పేట అంబేద్కర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిరసన కార్యక్రమాలను చేపట్టారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ బీసీ కులాలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. చట్టాలను ఆమోదించి అమలు చేసే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బీసీలను మోసం చేయడం కోసం వాళ్ళు కూడా ధర్నా నిరసన కార్యక్రమాలు చేపట్టడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు ఇర్ఫాన్ భాయ్, ప్రధాన కార్యదర్శి మేకల హరినాథ్, కర్రె జంగయ్య, గడ్డం నరసింహరావు, బుర్రి యాదగిరి, మట్టి శ్రీనివాస్, గణేష్, పిట్ల రాజు, నాగేష్ ముదిరాజు, రాజు గౌడ్, కుమ్మరి బాలరాజు, సిహెచ్ పోచయ్య, మహిళా అధ్యక్షురాలు లలిత, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మహిళలు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాజు, నా పేరు రాజుగౌడ్, ఓల్డ్ బహుజన వేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. బీసీల హక్కులు డెబ్బై సంవత్సరాల డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల కాల రాస్తుంది. ఈ బీసీల గురించి ఇంకా అన్యాయం ఎన్ని రోజులు చేస్తారు కాంగ్రెస్ ప్రభుత్వము? ఆరు గ్యారంటీలలో పెట్టిన బీటీ కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలి. ఈ జీవోలు ఆర్డినెన్స్లు ఇచ్చి జనాన్ని ఇంకా మోసపూరితం చేస్తుండ్రు. ఈ మోసపూరిత కరంగాలు ఆగాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ప్రజలను మోసం చేయొద్దు. లేకపోతే ఇంకా అడుక్కు దొక్కుతాం. బీసీలు అంతా తెలియకొల్లాలి. ఇప్పటికే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వీళ్ళు ఇంకా ఏం చేయలేదు, బడుగు బలహీన వర్గాలకు ఏం చేయలేదు వీళ్ళు. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంకా ముందు ముందు భవిష్యత్ ఉద్యమ ఉద్యమాలు ఇంకా బాగా పెద్ద ఎత్తున జరుగుతాయి. తెలంగాణ పోరాటం ఎట్లా జరిగిందో ఆ రకంగా బీసీల పోరాటాలు జరుగుతాయి. ఇకనైనా ప్రభుత్వాలు బుద్ధి చేసుకొని ఈ బి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసి విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ అమలు చేయాలి. ఈ ఆర్డినెన్స్తో జీవోలతో ఏం కాదు. ఇప్పటికైనా జనాలు బీసీ నాయకత్వం పెరుగుతుంది. ఈ ప్రజల తెలివికల్ల లైన్లు ఇప్పటికైనా ఈ బీసీ నాయకత్వం పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం ఎలా చేసిందో అలా ఈ బీసీ నాయకత్వం పెరుగుతుంది. ఈ బీసీల నాయకత్వం పెరుగుతుంది. జై బీసీ, జై.
నా పేరు మట్టి Srinu, one one nine division B C C L అధ్యక్షుడిని.
మన బీసీల గురించి కామారెడ్డిలో డిక్లరేషన్ చేసిండ్రు, దాన్ని దయచేసి అమలు చేయమని మేము ప్రాధేయపడుతున్నాం. మాకు విపరీతమైన అన్యాయాలు చేస్తున్నారు అన్ని పార్టీల తరపు నుంచి, అన్ని అన్ని వర్గాల తరపు నుంచి, అన్ని పార్టీల తరపు నుంచి. మాకు ఇకనైనా న్యాయం చేయండి, లేకుంటే మేము ఇవాళ చిన్న ఎత్తున ధర్నాలు చేస్తున్నాం, రేపు మమ్మల్ని పెద్ద ఎత్తున రోడ్ల మీదకి చేయకండి. అర్థమైన నాయకులారా, కేసీఆర్ మన రేవంత్ రెడ్డి సార్, మా బీసీలకు న్యాయం చేయండి, మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టకండి. మేము ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాం, జర మమ్మల్ని ముంగడిగితేయండి.
స్థానిక సంస్థ ఎలక్షన్లో ఫార్టీ టూ పర్సెంట్ అయితే కాంగ్రెస్ పార్టీ ఇస్తాను వాగ్దానం చేసి కోర్టు ద్వారా ఆ కేసు నీళ్ళు గారిచ్చి ఇలా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా చట్టాలు చేసేది వాళ్ళు వాళ్ళు కూడా ధర్నాలో పాల్గొంటున్నారు అంటే చాలా ప్రజలు మోసం చేసినట్టే. తక్షణమే ఇద్దరు కలిసి రెండు పార్టీలు ఏకగ్రీయానికి వచ్చి ఆ బిల్లును ఫార్టీ టూ పర్సెంట్ మా అక్క జిల్లాల మహిళా సోదరులకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ బీసీలల్లా మిగతా ఫార్టీ టూ పర్సెంట్ అందరూ కూడా బీసీ కంపల్సరీ చేయాలి. వీళ్ళు ప్రజలంతా కూడా రూలింగ్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఇద్దరు కలిసి మిగతా ప్రజలందరూ మోసపుత్త చేస్తున్నారు. అది తగది. స్థానిక సంస్థల్లో బీసీలకు అనుకున్న ప్రకారంగా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా నలభై రెండు శాతం ఇవ్వవలసిందే. ఇవ్వకుంటే అందరూ కూడా ఉద్యమించి తప్పకుండా మీ కార్యాచరణ అంతా కూడా ఏదైతే ప్రజలు మోసం చేద్దాం అనుకున్న అంతా కూడా బట్టిమయమైతే చెప్పి కోరుకుంటూ తప్పకుండా ఫార్టీ టూ పర్సెంట్ ఇద్దరు కలిసి బిల్లు పాస్ చేసేయాలి. బంద్లో పాల్గొన్నందుకు మా అక్క జిల్లా అన్నదమ్ములు అందరూ బీసీ వాళ్ళకందరూ ఉదయపూర్వక నమస్కారాలు. మా టీఆర్ఎస్ ప్రభుత్వం మా నాయకులు అందరూ కూడా బీసీ బిల్లుకు ఆమోదం బిల్లు పాస్ చేయాలని చెప్పి కూడా అందరూ కూడా ఆగేదిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.